Praise the lord. nijamainaswaram August పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి ఎందుకు నేను మీకు తోడుగా ఉన్నానని వాగ్దానం ఇస్తున్నారో ఆలోచిస్తే, దేవుడు ఆయన యొక్క మందిరం గురించి ఆలోచిస్తూ ఆ మందిరము కట్టించుకోవాలి తన ప్రజలతో అని ఆయన వారికి ఆ ఆదేశాన్ని ఇస్తారు. కానీ వాళ్ళు మాత్రం ఇంకా సమయం రాలేదు, ఇంకా సమయం రాలేదని నిర్లక్ష్య పెడుతూ ఉంటారు. అయితే మిగిలిన జనాంగం అంతటిని శేషించిన వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. అయితే దేవుడు ఆశించిన ఆ పని విషయంలో దేవుడు వారికి ప్రేరేపించినప్పుడు వారందరూ కూడా ఆ మందిరపు పని చేయటానికి పూనుకుంటారు. ఎప్పుడు దేవుడు ప్రేరేపిస్తారో అప్పుడు దేవుడు అప్పుడు వారికి వాగ్దానం ఇస్తారు, నేను మీకు తోడై ఉన్నాను అని. మన జీవితంలో కూడా దేవుడు మనకు ప్రేరేపిస్తూ ఉంటారు. ఆయన పని విషయంలో, సంఘ కార్యక్రమాల విషయంలో, మందిరము విషయంలో, సంఘ క్షేమం విషయంలో, సువార్త విషయంలో, మన యొక్క ఆత్మీయ స్థితి విషయంలో, మనం ప్రార్థన పూర్వకంగా ఎదిగే విషయంలో, దేవుడు ఆయనతో అంటకట్టబడే జీవితంలో ప్రతి ప్రాముఖ్యమైన విషయంలో, శ్రేష్టమైన విషయంలో, ఆత్మీయ సంబంధమైన విషయంలో ఆయన మనకు ప్రేరేపించినప్పుడు మనము మన పితరుల వలె ప్రేరేపణకు లోబడకుండా నిర్లక్ష్యం పెట్టకూడదు. ఎప్పుడైతే మనము నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క ప్రేరేపణకు లోబడతామో అప్పుడు దేవుడు యుగాంతము వరకు, యుగ సమాప్తి వరకు మన జీవితకాలం అంతా మనకు తోడుగా ఉంటారు. కాబట్టి ఆయన తోడు శాశ్వత కాలం మనతో ఉండాలని, దేవుని యొక్క ఆలోచనకు ప్రేరేపణకు లోబడే పిల్లలుగా మనం ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.